హాయ్, నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో మసాలా టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ టీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా టీ చేసుకొని తాగితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే కొత్త టేస్ట్ కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుంది. దీనికోసం ముందుగా ఇలా టీ సాస్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ యాలకుల పౌడర్ వేయాలి. అలాగే నాలుగు లవంగాలు వేయాలి. ఒక ఇంచు వరకు చెక్క వేయాలి. అలాగే ఐదు ఆరు తులసి ఆకుల్ని బాగా వాష్ చేసుకొని వేయాలి. One tablespoon tea powder వేయాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత సిమ్లోని మరిగించుకోవాలి. డికాషన్ అనేది ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వస్తాయి. అలా మరిగించుకోవడం వల్ల డికాషన్ ఎంత బాగా మరిగితే టీ అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి కప్పున్నర పాలను యాడ్ చేయాలి. నేను ఈ టీ కరెక్ట్గా ఇద్దరికి సరిపడా చేస్తున్నానండి. మీరు ఎక్కువగా క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే అన్నీ డబుల్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. పాలు వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి రెండు నిమిషాల పాటు. ఇలా ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. లవంగాలు, ఇలాచీ, తులసి ఆకులు, చెక్క ఈ ఫ్లేవర్ అంతా టీలోకి వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి one and half tablespoon sugar వేయాలి. షుగర్ వేసుకొని ఇంకొక నిమిషం పాటు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక గ్లాస్లోకి వడకట్టుకుందాం.
ఇలా వడకట్టుకున్న టీని చిన్న టీ గ్లాసుల్లోకి వేసుకుందాం. ఇంతేనండి, tasty tasty masala tea ready అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.